రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణనపై బీఆర్ఎస్ నేతల విమర్శలను రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఖండించారు. కులగణనపై విమర్శలను బీసీలపై దాడిగానే భావిస్తామని తెలిపారు. హైదరాబాద్ గాంధీ భవన్లో మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ బీసీల మేలు కోసం రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రయత్నాలను అడ్డుకోవద్దని విపక్షాలకు సూచించారు. అధికారంలో ఉండగా బీఆర్ఎస్ బీసీలకు న్యాయం చేయలేదని విమర్శించారు. బీసీలకు న్యాయం జరగాలని మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు కోరుకుంటే రేపు జరిగే అసెంబ్లీ ప్రత్యేక సమావేశానికి హాజరు కావాలని డిమాండ్ చేశారు. కులగణనపై అన్ని రాజకీయ పార్టీలు తమ స్టాండ్ ఏంటో తెలపాలని కోరారు.
తెలంగాణ ప్రభుత్వం పక్షాన జరిగినటువంటి కుల సర్వే ప్రజాస్వామికంగా ఆ వర్గాలకు ఎవరెంతో వారికెంతో న్యాయం జరిగే విధంగా మీ రాజకీయ పార్టీ అభిప్రాయాన్ని చెప్పాలని కోరుతున్నాం. రేపు సభలో కూడా మీరు ఈ సందర్భంగా నిజంగా మాటలకే పరిమితం కాదు, బలహీన వర్గాల అభ్యున్నతి నిజంగా కావాలని వాస్తవికంగా కోరుకుంటే మీరు మీ యొక్క అభిప్రాయాన్ని బేషరతుగా చెప్పమని కోరుతా ఉన్నాం. మాట్లాడితే ఎవరు చూస్తూ ఊరుకోవడానికి లేరు. బీసీలకు ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక మార్గదర్శకత్వం వస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో న్యాయం జరగడానికి దాన్ని ఎవరు అడ్డుకున్నా ఎవరు.